గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. విష్ణు సహస్రనామము అందరూ పారాయణం చేయవచ్చా? పారాయణం చేయడానికి నియమాలు ఏమిటి అని అడుగుతున్నారు. ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విష్ణు సహస్రనామము మహాభారతము అనుశాసన పర్వంలో ఉంటుందండి. భీష్మ పితామహుల వారు ధర్మరాజు వారికి ఉపదేశం చేస్తారు. ఎవరు విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి అనే విషయాన్ని మనం విష్ణు సహస్రనామంలోనే చూడొచ్చు. విష్ణు సహస్రము భీష్ముల వారు ఉపదేశం చేశాక ఏం చెప్తున్నారు? ఇతీదం కీర్తనీయస్య కేశవస్య మహాత్మనః నామనాం సహస్రం దివ్యానాం అశేషేణ ప్రకీర్తితం. ఇంతప్పటి వరకు కూడా కీర్తించదగ్గ మహానుడైన కేశవుని సహస్ర దివ్యనామాలు సంపూర్ణంగా కీర్తించాను. ఇవి కీర్తిస్తే ఏమి లాభము, ఎవరు కీర్తించాలి, ఇది కూడా భీష్ముల వారే చెప్తున్నారండి. ఈ సహస్రనామాన్ని నిత్యము విన్నవారు కీర్తించిన వారు శుభాలను అశుభాలను పొందరు, ఇహపరాలలోనూ సుఖిస్తారు అని చెప్పి కింద ఏముందో చూడండి. వేదాంతగో బ్రాహ్మణ స్యాత్ క్షత్రియో విజయీ భవేత్ వైశ్యోధన సమృద్ధ స్యాత్ శూద్ర సుఖమవాప్నుయాత్. విష్ణు సహస్రనామము పారాయణము చేసిన లేదా శ్రవణము చేసిన బ్రాహ్మణుడు వేదాంతాన్ని తెలుసుకుంటాడు. అంటే వేద విద్య యందు అనుష్ఠానం యందు స్థిరమైన బుద్ధి కలిగి ఉంటుంది. క్షత్రియుడు విజయాన్ని పొందుతాడు, అంటే ఎదురులేని పరాక్రమవంతుడు అవుతాడు. వైశ్యుడు ధన సమృద్ధిని పొందుతాడు, శూద్రుడు సుఖపడతాడు. అంటే ఏమిటి, భీష్ముల వారే చెప్తున్నారు, సమాజంలో చతుర్వర్ణాల వారందరూ కూడా విష్ణు సహస్రనామము చదవవచ్చు అని. కాబట్టి వీళ్ళు చదవచ్చు, వాళ్ళు చదవకూడదు, అలాంటి నియమాలు ఏవీ లేదండి. చతుర్వర్ణాల వారు అందరూ విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు. ప్రత్యేకంగా గురు ఉపదేశం ఏమీ అవసరం లేదు, చదువుకోవచ్చు. కానీ ఎలా చదవాలి అనే దాన్ని భీష్ముల వారే కింద శ్లోకంలో చెప్తున్నారు. భక్తిమాన్య సదోత్తాయ శుచిస్తద్గతమానసః సహస్రం వాసుదేవస్య నామ్నాం ఏతత్ ప్రకీర్తయేత్. స్పష్టంగా గమనించండి, శుచిస్తద్గత మానసః, మానవుడు ఎల్లప్పుడూ లేచి శుచి అయి మనస్సును దాని యందుంచి భక్తితో వాసుదేవుని నామ సహస్రాన్ని కీర్తించాలి. శుచితో చేయాలండి, ఇది బాగా గుర్తుంచుకోవాలి. ఇది భీష్ముల వారే చెప్తున్నారు. మానసికంగానూ శుచిగా ఉండాలి, శారీరకంగానూ శుచిగా ఉండాలి. శుచిగా ఉండి భక్తితోటి వాసుదేవుడి నామ సహస్రాన్ని కీర్తించాలట. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలా కాకుండా కాస్త శుచిగా స్నానము చేసిన తర్వాత అప్పుడు విష్ణు సహస్రనామం అనుసంధానం చేసుకోండి. అది 3 సార్లు చదవాలా, లేదంటే ఎన్నిసార్లైనా చదివితే పర్వాలేదా అంటే మీరు ఎన్నిసార్లైనా పారాయణం చేయవచ్చు, కానీ శుచిగా ఉండి పారాయణం చేయాలి. నాకు ఇష్టము, నాకు వచ్చు కదా అని ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అలాగా, ఎలా పడితే అలాగా పారాయణం చేయకండి. చక్కగా ఉదయమో మధ్యాహ్నం వేళ సాయంత్రమో ఏదో ఒక సంధ్యలో స్నానం చేసిన తర్వాత పారాయణం చేసుకోండి. ఒకవేళ మాంసాహారము అవి తినేవారు ఎవరైనా ఉంటే స్నానం చేసి ఆ మాంసాహారాన్ని తినడానికి ముందే పారాయణం చేసేసి ముగించిన తర్వాత అప్పుడు భోజనం చేయండి. లేదు శాకాహారం తినేవాళ్ళు ఉన్నారనుకోండి, ఎప్పుడైనా సరే నీరసంగా ఉండి ఆకలిగా ఉండి ఇంకా పారాయణం చేయలేదు అనుకున్న వారు శాకాహారము తీసుకొని ఏదైనా ఫలహారమో భోజనమో ఏదైనా సరే శాకాహారం తీసుకొని ఆ తర్వాత పారాయణం చేసుకోవచ్చు. కానీ మైలగా ఉన్నప్పుడు, శుచి లేకుండా ఉన్నప్పుడు, స్నానం చేయకుండా ఉన్నప్పుడు మాంసాహారం తీసుకున్న తర్వాత పారాయణం చేయకండి. ఈ మధ్యకాలంలో నేను గమనించిన విషయం ఏమిటంటే, ఎక్కడ పడితే అక్కడ గ్రూపులుగా కూర్చొని ఎయిర్పోర్ట్లోను, రైల్వే స్టేషన్లోను, ఆ ట్రైన్ కోసం ఫ్లైట్ కోసం ఎదురు చూస్తూ ఈ గ్యాప్లో ఖాళీగా ఎందుకు ఉండాలి అని అలా గ్రూప్గా కూర్చొని చెప్పులు వేసుకొని విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు కూడా పారాయణాలు చేసేస్తున్నారండి. అది చాలా తప్పు, గుర్తుంచుకోవాలి. ఏదో మనం చేసామా కాదు, శుచిగా చేయమని స్పష్టంగా అక్కడ మనకి శ్లోకం ఉంది కదా, శుచిగా ఉండి చేసుకోండి. ఒక్కసారి చేసుకోండి సరిపోతుంది. శుచిగా చేయండి. మనసు శుచిగా ఉండాలి, శరీరము శుచిగా ఉండాలి. అలాగే విష్ణు సహస్రనామము ఇది నేను నేర్చుకునేటప్పుడు నా దగ్గర ఉన్న ఓల్డ్ వర్షన్ పుస్తకం అండి. దీంట్లో విష్ణు సహస్రనామంలో విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభ విష్ణుం మహేశ్వరం అనేక రూపదైత్యాంతం నమామి పురుషోత్తమం. తర్వాత పూర్వన్యాస అని ఉంటుంది. అస్య శ్రీర్విష్ణోర్దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య. ఇది మనకి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి మామూలుగా మనం ఆడియో వింటూ ఉంటాం కదా, అందులో కూడా పూర్వన్యాస అని వస్తుంది. ఈ పూర్వన్యాసం కూడా అనుసంధానం చేసుకోండి, ఇబ్బంది ఏమి లేదు. కానీ ఈ కరన్యాసాలు అంగన్యాసాలు ఉన్నాయి చూశారు, వీటిని వదిలేయండి. కరన్యాస అంగన్యాస ఇది ఒక ప్రత్యేక పద్ధతిలో చేసేది, అనుష్ఠాన పరులు చేసుకునేది. మిగతా వాళ్ళు మనందరికీ అవసరం లేదు. కరన్యాసాలు అంగన్యాసాలు వదిలేసేసి మామూలుగా చేసేసుకోండి. అంటే ఏమిటి, విష్ణు జిష్ణు శ్లోకం అయిపోయాక పూర్వన్యాస చదివేసి తర్వాత ధ్యానం, క్షీరోదన్వత్ ప్రదేశ శుచిమన్ సత్సైకతే మౌక్తికానాం, ఇలాగ ధ్యాన శ్లోకాలు చదువుకొని ఆ తర్వాత విష్ణు సహస్రనామం మొదలెట్టండి. కరన్యాసాలు అంగన్యాసాలు వదిలేయండి. పారాయణం చేయడం వల్ల ఫలితం ఏమిటి కూడా ఫలశ్రుతిలో ఉంటుంది. ఎక్కడా భయం రాదు, వీర్యాన్ని తేజస్సుని పొందుతాడు. ఈ వీర్యం అనేది నేను మొన్న రాముల వారి గురించి వీడియో చేసినప్పుడు కూడా చెప్పానండి. వీర్యము అంటే పరాక్రమము, పౌరుషము, తేజస్సు అని అర్థం. దీన్ని ప్రస్తుతం మనము భౌతిక పరిభాషలో దేనికి అన్వయించుకుంటున్నామో దానికి అన్వయం చేయకూడదండి. కొన్ని విషయాలు మనం తెలుగులో వాడుతున్నాం కాబట్టి అదే నిజం అనుకోకూడదండి. మనం వాడే పదాలకి సంస్కృతంలో మూలంలో అర్థం వేరు. అది గమనించుకోకపోవడం వల్లనే చాలామంది మన పురాణాలలో బూతులు ఉన్నాయి అనేసి కూడా ప్రచారం చేస్తారు. అది చాలా తప్పు. దానికి కరెక్ట్గా మీరు మీనింగ్ తెలుసుకోవాలి. అలాగే అనారోగ్యంతో ఉన్న వాళ్ళు, బంధింపబడిన వాళ్ళు ఎవరైనా సరే ముక్తిని పొందుతారు. సహజంగానే ఇది మోక్షాన్ని ఇస్తుంది విష్ణు సహస్రనామము. ఇహ భయాలు బంధనాల నుండి మనల్ని బయటకు తీసుకొస్తుందనే దాంట్లో సందేహం ఏముంది? ఆపదలో ఉన్నప్పుడు కాపాడుతుంది విష్ణు సహస్రనామము అనే విషయం గురించి అణుమాత్రం సందేహం కూడా లేదు. కాబట్టి మానవుడు నిత్యము భక్తితో విష్ణు సహస్రనామాలతో పురుషోత్తముని స్తుతిస్తే శీఘ్రముగా దాటరా వాటిని కూడా దాటివేస్తాడు. భీష్ముడి వారే స్పష్టంగా చెబుతున్నారు కాబట్టి విష్ణు సహస్రనామం పారాయణానికి గురూపదేశం ఏమీ అవసరం లేదు. అలాగే అందరూ స్త్రీ పురుషులు ఏ సామాజిక వర్గం వారైనా ఎవరైనా సరే విష్ణు సహస్రనామం అనుసంధానం చేసుకోవచ్చు. కాకపోతే శుచిగా ఉండి స్నానం చేసి అనుసంధానం చేసుకోండి. అంగన్యాస గరన్యాసాలు వదిలేయండి. ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలాగ విష్ణు సహస్రనామాలు దయచేసి పారాయణం చేయకండి. శుచి చాలా ప్రధానం. మనసు మంచిదైతే చాలు, ఏం పర్వాలేదు, ఇలాంటి డైలాగులు, ఇలాంటి ఆదర్శాలు మనకి శాస్త్ర విషయాలలో, ఆధ్యాత్మిక విషయంలో పనికిరాదండి. మనసు మంచిదైతే చాలు అన్నప్పుడు పూజ కూడా అవసరం లేదు, దేవాలయాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, పారాయణాలు కూడా అవసరం లేదు. మనసు బాగుంటే సరిపోతుంది కదా. కాబట్టి ఇలాంటి ఆదర్శాలు, సినిమాల్లో డైలాగులు దయచేసి ఆధ్యాత్మిక జీవితంలో అన్వయం చేయకండి. మనకి బాహ్యాభ్యంతర శుచి చాలా ప్రధానం. బయటికి స్నానము చేయాలి, మానసికంగా కూడా శుచిగా ఉండాలి. తద్వారా ఆత్మశుద్ధి కలుగుతుంది. ఈ త్రికరణ శుద్ధితోటి మనం ఏం చేసినా కూడా అది భగవంతుడికి చేరుతుంది, భగవద్ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి చక్కగా శుద్ధిగా స్నానం చేసిన తర్వాత పవిత్రంగా ఉండి విష్ణు సహస్రనామం పారాయణం చేసుకోండి. మీరు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు పారాయణం చేసుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు పారాయణం చేయాలన్నా కూడా మీరు చక్కగా శుచిగా ఉండి పారాయణం చేయాలి. ఇది జ్ఞాపకం ఉంచుకోండి. సెల్ ఫోనుల్లో వాటిలో విష్ణు సహస్రనామం వినొచ్చా అంటే వినవచ్చు, తప్పేమీ లేదు, విని నేర్చుకోవచ్చు. కానీ పారాయణం చేయాలన్నప్పుడు మాత్రం శుచిగా ఉండాలి. ఇంకొక విషయం ఏమిటంటే ముఖ్యంగా ఈ సంధులు చక్కగా విడగొట్టి పదవిచ్ఛేదనంతో నేర్చుకోండి. ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తాను. ఆధారణలే ఓధాత పుష్పహాస ప్రజాగరహ ఊర్ధ్వగ సత్పథాచార ప్రాణద ప్రణవ పణః అని ఉందనుకోండి. ఇక్కడ మనకి ధాత అనే కనపడుతుంది, కానీ ఏంటంటే ఆధార నిలయ అధాత. ఇక్కడ చూడండి మనకు కనపడుతుంది కదా పదవిచ్ఛేదనం చేసేసి అధాత, తనకు ఆధారం అనేది లేనివాడు. అంటే ఒకరి మీద ఆధారపడి ఒకరు సృష్టిస్తే ఒకరు శక్తిస్తే చేసేవాడు కాదు నారాయణుడు. అసలు ఆధారము అనేది లేనివాడు, తనే ఆధారభూతుడు అని అర్థం. కాబట్టి విష్ణు సహస్రనామానికి చక్కగా భాష్యం తెచ్చుకొని ఒక్కొక్క పదము కరెక్ట్గా ఎలా ఉంటుందో సంధి విచ్ఛేదనంతో చూసుకొని చక్కగా అనుసంధానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. వీటిలో విశేషంగా లలితా సహస్రనామంలో లాగా బీజాక్షరాలు అలాంటివి ఉండవండి. కానీ ఏమిటంటే ఏ పదానికి ఆ పదం చక్కగా తెలుసుకొని పారాయణం చేయడం మంచిది. ఏదో 1000 పేర్లు ఉన్నాయి, హడావుడిగా 1000 పేర్లు చదివేసామా, ఒక పావు గంటలో అయిపోయిందా? కాదు. వాటికి తాత్పర్యం ఏమిటి, ఒక్కొక్క పేరు స్పష్టంగా విడగొట్టిన తర్వాత ఎలా ఉంటుంది, వీటి మీద దృష్టి పెట్టి చక్కగా మంచి భాష్యాన్ని చూసుకుంటూ విష్ణు సహస్రనామం నేర్చుకుని అనుసంధానం చేస్తే ఏమవుతుందంటే ఆ విష్ణు సహస్రనామం మీకు బాగా పనిచేయడం మొదలు పెడుతుంది. కొద్ది రోజులు చక్కగా నియమాలు పాటించి అర్థం మీద దృష్టి పెట్టి అనుసంధానం చేశారంటే విష్ణు సహస్రనామం మీకు చక్కగా పనిచేస్తుందండి. ఇహ పర కోరికలు తీరుస్తుంది, ముక్తిని కూడా కలిగిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చదువుకోండి, తెలుసుకొని చదువుకోండి, అర్థం మీద దృష్టి పెట్టి శుచిగా ఉండి చదువుకోండి. మంచి విష్ణు సహస్రనామం భాష్యం తెప్పించుకొని ఒక్కొక్క పేరుకి అర్థము తెలుసుకుంటూ శ్రద్ధ పెట్టి పారాయణం చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. శ్రీమన్నారాయణుడి అనుగ్రహానికి పాత్రలు అవుతారు. ఈ వీడియో మీకు చక్కగా అర్థమైందని, ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.